మీకు ఇందిరమ్మ ఇల్లు రావాలంటే మేము పెట్టిన అభ్యర్థులకే ఓట్లు వేయాలి, లేకపోతే మీ పథకాలన్నీ కట్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు అని కొంత ప్రచారం నడుస్తుంది. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా అండి ఈ గ్రామాల్లో?
వచ్చింది, మా దృష్టికి వచ్చింది. ఎవరైనా జాగిరండి, ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఒక్క పేదవాడికి ఇవ్వాలి. ఏదో నేను సర్పంచ్ గెలిస్తేనే మీకు వస్తాయి లేవు అంటే ప్రజలు నిలదీస్తారు, ఇండ్ల మీద పోయి దాడి చేస్తారు. ఎందుకు ఇవ్వరు? అయితే అభిప్రాయం ఉంటుందో ఆ విధంగా ఓటక్కేస్తారు. ప్రతి ఒక్కటి వేస్తారు. నువ్వు అక్కడ వేసినావు నేను ఇక్కడ ఇయ్యంటే కాదు. ఆ రోజు కేసీఆర్ గారు ఇదే విధంగా అంటే కళ్యాణ లక్ష్మి వచ్చినా ఈ కులం లేదు, మతం లేదు, ఏది లేదు, ప్రతి ఒక్కరికి పెళ్ళైన ప్రతి పేద కుటుంబానికి లక్ష పదహారు వేలు ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు. మరి కేసీఆర్ గారు ఆ విధంగా సంక్షేమ పథకాలు పెట్టలేడు ఎప్పుడైనా కానీ. మరి ఈరోజు ఇక్కడ ప్రభుత్వం స్థానిక నాయకులు ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఈ విధంగా బెదిరిస్తున్నారంటే ఈ ప్రభుత్వం వచ్చి వాళ్ళు గెలిచినా ఇక్కడ ఏం చేసేది లేదు. రెండు సంవత్సరాలు ఎలక్షన్ జాప్యం చేయడం వల్ల ఎంత కుంటబడి కుంటుపడిందో గ్రామాలు గ్రామాల అభివృద్ధి వెనుకబడిందో ఒకసారి ఆ కాంగ్రెస్ నాయకులు అర్థం చేసుకోవాలి. ఇండ్లు ఇవ్వము అవి నేనే ఇప్పిస్తా, నేనే కొట్లాడతాం, జనాలను తీసుకుపోతాం, ఎంపీడీ ఆఫీస్ అంతా తీసుకుపోతాం, కూర్చోబెడతాం, చేస్తాం. రేపు సర్పంచ్ని గెలిపియండి, అదే ఎంపీడీ ఆఫీస్లో మీటింగ్ ఉంటుంది. అధికారులను నిలదీసి ఆమె, ఎందుకంటే ఒకసారి చేసిన అనుభవం ఉంది అనిత గారికి, అధికారులను నిలదీసి ఇండ్లు ఇచ్చే ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. ఆమెకు తోడుగా మేము కానీ మా నాయకులు కానీ అందరం ఉంటామని కూడా తెలియజేస్తున్నా. ఎవరేం భయపడద్దు, ఎవరెవరి లిస్ట్ నాకు ఇవ్వండి, నేను ఎవరితో తెచ్చి ఇవ్వాలో మీకు ఇండ్లు పేర్లు చెప్పాను కానీ ఎవరి ద్వారా ఇండ్లు తెచ్చేయాలో నేను తెచ్చిస్తాను కూడా గంటాపదంగా చెప్తున్నా. ఏదైనా ఓటు అడిగేది ఉంటే మీ ప్రభుత్వం ఏం చేసింది అడగండి. రెండు సంవత్సరాల నుంచి ఒక రోడ్డు లేదు, మోరీ లేదు. ఆ ఉన్న పది పర్సెంటో టెన్ పర్సెంటో ఇడిచిపెట్టారు మా ప్రభుత్వం పోయినప్పుడు ఆ రోడ్లు మోరీలు అవి కంప్లీట్ చేస్తాం. ఈ టూ ఇయర్స్ కూడా మీరు ఎలక్షన్ పెట్టక అభివృద్ధి కుంటపడ పడడం జరిగింది. ఇప్పుడు మీరు గెలిచి ఏం చేస్తారు? ఇంకా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత ఇంకా సంవత్సరం అయితే ఇల్లు చక్క పెట్టుకుంటూ పోతుంది. ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మొత్తం కూడా పేద ప్రక్షాళన లేకుండా పేదలను అన్యాయం చేస్తుంది తప్ప ఏం లేదు. రెండు వేల పెన్షన్ నుంచి నాలుగు వేల పెన్షన్ పెంచిండా? నాలుగు వేల పెన్షన్ ఇప్పుడు ఎలక్షన్ లోపల నాలుగు వేలు పెన్షన్ ఇవ్వండి, మేమే వేపిస్తాం ఓట్లు. రైతు బంధు ఇవ్వండి, పెంచి ఇవ్వండి, మేమే వేపిస్తాం. తులం బంగారం పెళ్ళైన వాళ్ళకి ఇవ్వండి, మేమే డ్రా వేస్తాం. మీకు ఆ దమ్ము లేదు కాబట్టి మా అభ్యర్థులను అభ్యర్థులను పెట్టుకున్నాం, ఇప్పించుకుంటాం. ఈ జనాలు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ప్రతిపక్ష పార్టీలను ప్రతిపక్ష పార్టీ బలంగా ఉంది, టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపియండి. తెల్లారి తకల్లా రేవంత్ రెడ్డి ఎట్లేడో చూస్తాం.